ముద్రగడ పద్మనాభం ఖేల్ ఖతమైపోయినట్టునా? ఆయన రాజకీయ జీవితం చరమాంకంలో పడిందా? ఎందుకు ఆయన్ని చాలామంది దూరం పెడుతున్నారు? ఈ రోజున జనసేనలోకి ఆయన వెళ్తాడని విపరీతమైన టాక్ నడిచి లాస్ట్కి ఆయన అక్కడ వరకు చేరకుండా జనసేనకి వెళ్ళలేక, వైసీపీకి వెళ్ళలేక, టీడీపీకి అసలు దగ్గర కాలేక ఆయన పడుతున్న పాటలకి అర్థం ఏంటి? ఎందుకని ముద్రగడ పద్మనాభం అనేవాడిని ఆ విధంగా ప్రపంచం దూరం పెడుతుంది అని చూస్తే, ముద్రగడ పద్మనాభం హిమ్సెల్ఫ్ ఆయన ఒక అతీత శక్తి అయిపోయాడు. ఈ రోజున కాపు ఉద్యమం అంటే రంగా తర్వాత ఆ స్థాయిలో కొద్దిగా ఇప్పుడున్న లివింగ్ కాపు బ్రాండ్ లీడరు ఆయనే. ఆయన చేసిన పోరాటాలు, ఆ రైలు ఘటనలు, దగ్ధం ఘటనలు ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున ఒక రోజుల్లో ఆయన బాగా విపరీతంగా ట్రోల్ అయ్యారు, విపరీతంగా ఆయన సేల్ అయ్యారు, విపరీతంగా ఆయన పాపులర్ కూడా అయ్యారు. ఆయన అలాంటి ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తే తప్పక గెలుస్తాడని అదని ఇదని, ఆ తర్వాత ఏదో ఎంపీగా ఆయనని, ఆ తర్వాత కొడుక్కి ఇట్లా ఎమ్మెల్యే ఎంపీ రెండు తండ్రి కొడుకులు పంచుకునే పరిస్థితి ఉంటుందని వైసీపీకి ఆయన వచ్చేస్తాడని, లేదు జనసేనకి వెళ్ళిపోతున్నాడని, కొన్నిసార్లు ఓపెన్ లెటర్స్ అంటే బహిరంగ లేఖలు రాయడము, ఇలాంటి యాక్టివిటీస్తో ముద్రగడ ఒక రేంజ్లో మొన్నటి వరకు కూడా పాపులరే. Hari Rama Jogayya అంటే వయసు అయిపోయింది, ఆయన తర్వాత ఉన్నది ఏకైక దిక్కు ముద్రగడే. కానీ ముద్రగడని ఈ రోజున జనసేనలోకి తీసుకుంటే జనసేన అనే అంత పెద్ద చిన్న చిన్న డయాస్ అది, అది అంత పెద్ద లీడర్ని భరించగలదా అంటే ఖచ్చితంగా గ్రౌండ్లో ఉన్న పార్టీకి సంబంధించిన క్యాడర్ అయితే ఒకే ఒక మాట చెప్తున్నారు. ఆ మాట ఏంటంటే, లేదు ముద్రగడ గారిని మనం భరించలేము, ఆయన కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నాడు, ఇంతకన్నా మంచి ఆఫర్లు ఏమన్నా వస్తాయేమో అని. కానీ అక్కడ రిజల్ట్ చూస్తుంటే ఏమో చాలా బ్యాడ్గా ఉంటుంది. ఆయన ఎటు తెలుసుకోకపోవడం కూడా చాలా పెద్ద దురదృష్టకరమైన విషయం. పోయినసారి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటల ప్రకారము, ఆయన ఇచ్చిన హామీల ప్రకారము కొన్ని కేసులు ఎత్తేస్తామని అవని ఇవని, ఆ తర్వాత ఇప్పుడు ఆయన చేస్తున్న కాపు సంక్షేమము, కాపు నేస్తం లాంటివి పెట్టడం, అది పనిగా, ఆ తర్వాత కాపులకి వీలైనంతగా ఎక్కువ సేవలు చేయడము అనేది జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వరకు ముద్రగడ ఇటువైపే ఉన్నారేమో అనిపించింది. ఆ తర్వాత ఒక సమయంలో ఒక ఇష్యూ రైజ్ అయింది. అదేంటంటే రంగాని చంపింది ఎవరు అంటే Hari Rama Jogayya ఆ రోజుల్లో చంద్రబాబే అన్న కోణంలో నేను వాళ్ళు వీళ్ళు చెప్తే విన్నానని. ఆ తర్వాత ఈయన కూడా మాట మార్చాడు, చంద్రబాబు రంగహత్య వెనక చంద్రబాబు ఉన్నాడు అనేది మాకు ఇప్పటి వరకు వాళ్ళు వీళ్ళు చెప్పగా తెలిసింది తప్ప మేము ప్రత్యేకించి చూసింది, ప్రత్యక్షంగా చూసింది ఏమీ లేదు అని. మళ్ళీ ఇదే కన్నా లక్ష్మీనారాయణ అంటాడు, చంద్రబాబు అనేవాడు నన్ను రంగాన్ని హతమార్చడానికి ప్రయత్నం చేస్తే నేను తప్పించుకున్నాను. ఈ విషయాన్ని పార్టీలో ఉన్న ఒక పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి నాకు చెప్పాడు. నేను చాలా అలర్ట్ అయ్యాను, రంగా అలర్ట్ కాలేకపోయాడు, ఆయన హతమారిపోయాడు, దీని వెనక బాబు హస్తం బలంగా ఉందని ఈరోజు ఆయన సత్తెనపల్లి నుంచి పోటీ చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఎక్కడికి? టీడీపీ నుంచి. టీడీపీలోకి వెళ్ళిపోయాడు. ఒక సమయంలో ఎవడు వాడెవడు వీడెవడు అని చెప్పి రాధాకృష్ణ లాంటి వాళ్ళ ముందు ఎన్నో బ నిజాలను బట్టబయలు చేసిన కన్నా లక్ష్మణ ఈరోజు ఇదే బాబు వెనకాల ఉన్నాడు. అంటే నిజమైన కాపు బ్రాండెడ్ లీడర్గా, కొద్దో గొప్ప ఫైర్ బ్రాండ్ లీడర్గా ఉన్న ఈరోజు ముద్రగడ ఆయన కూడా తచ్చి ఆడడము, వెనక ముందు ఆడడము, ఆచితూ అంటే ఇప్పుడు కాపులకి ఇప్పటి వరకు లేని నాయకత్వం ఏంటంటే రంగస్థాయి నాయకత్వం. ఆ స్థాయిలో ఎవరున్నారని చూస్తే ఎవడు లేడు, తప్పించుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు కన్నా లక్ష్మీనారాయణ ఉన్నాడు, ఏమైపోయాడు? అటేటో వెళ్ళిపోయి ఎక్కడైతే ఎవరైతే నన్ను చంపాలని ప్రయత్నం చేశారు రంగతో పాటు అని చెప్పుకొని తిరిగాడో ఈరోజు అతనే అటువైపు వెళ్ళిపోయాడు. ఈ రోజున ముద్రగడ ఒకడు ఉన్నాడు. సరే, హరిరామ జోగయ్య అంటే ఆయన జెన్యున్గా కొన్ని లెటర్లు రాసి మొన్న ఈ మధ్య కూడా జగన్ని ఓడించడం అంటే చంద్రబాబుని అధికారంలోకి తేవడం కాదు, మాకు కూడా ఒక రకమైన అధికారంలో భాగస్వామ్యం ఇవ్వాలి, రెండున్నర ఏళ్ళ పాటు మేము, రెండున్నర ఏళ్ళ పాటు వాళ్ళు ఉంటేనే మా ఓటు బ్యాంక్ అటువైపు షిఫ్ట్ అవుద్ది, అది కూడా నలభై నుంచి అరవై స్థానాలు ఇవ్వాలి అని చెప్పి ఆయన ఒక అల్టిమేటం జారీ చేసి అసలు కాపు ఓటు బ్యాంకుని కొద్దిగా మొబిలైజ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో హరిరామ జోగయ్య యొక్క జెన్యూనిటీని ఎవడూ తప్పుపట్టట్లేదు. ఆయన్ని ఒక వృద్ధ నేతగా ఇప్పటికీ మనం తరఫు బతుకున్న ఒక వాయిస్గానే తీసుకున్నారు. కానీ ముద్రగడ మీద మాత్రం నీళ్ళని నీళ్ళు నీడలు అలుముకున్నాయి. ఆయన ఇటుంటాడా అటుంటాడా, ఇప్పుడు ఇటు అవుతాడా అటు అవుతాడా, ఇప్పటి వరకు ఆయనకి జనసేన వెళ్ళలేకపోయాడు. జనసేనలోకి వెళ్ళడం అనేది ఎంత తేలికైన విషయం, కానీ అది కూడా ఆయనకి చాలా పెద్ద విషయంగా మారిపోయింది. ఎందుకు అంటే ఆయన అటు ఇటు కాకుండా ఇప్పుడు ఇప్పటికీ రంగాకి కులాలకు అతీతంగా చౌదరీస్లో, ఎందుకంటే వాళ్ళ భార్య చౌదరి, బ్రాహ్మిన్స్లో మల్లాది విష్ణు లాంటి వాళ్ళు ఆయనకి డ్రైవర్గా పనిచేసిన వాళ్ళు, కాపుల్లో ఇంక చెప్పక్కర్లేదు. ఇకపోతే రకరకాలుగా ఇక S C, S T, Muslim, Christian minority, Bezawada నడి నట్టనడి సెంటర్లో నడిబొడ్డులో రంగాన్ని ప్రేమించని వాడు ఉండడు, అందరూ ప్రేమిస్తారు. అంతమంది వెనకాల ఆయన ఉండి ప్రాణము లేకపోతే ఫలితము అని చెప్పి పోరాడిన ఒకానొక చాలా పెద్ద అవుట్ స్టాండింగ్ లీడర్షిప్ అయింది. అలాంటి లీడర్షిప్కి వారసుడు అనేవాడు తిరిగి దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదంటే ఆ ఫైర్ వాళ్ళలో కొరవడం. ఆయన స్థాయిలో నేను ఇది నమ్మాను, వాళ్ళ కొడుకులోనే లేదు. ఇప్పుడు ఆ కొడుకు ఎక్కడున్నాడు? టెక్నికల్గా టీడీపీలో ఉన్నాడు. మరి ఆయన ఎవరితో అంటకాగుతూ ఉంటాడు? కొడాలి నానితో అంటకాగుతుంటాడు. మళ్ళీ వైసీపీలోకి వెళ్తాడా, టీడీపీలోనే ఉంటాడా? టీడీపీ నుంచి ఇంతవరకు టికెట్ ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని తెలియదు. ఒక సమయంలో వైసీపీ నుంచి ఈ అన్నా చెల్లెళ్ళిద్దరికీ వైసీపీ నుంచి ఇది ఉంటుంది అని చెప్పి అన్నారు. మరి ఎక్కడది లేదు, కనిపించలేదు. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఈ కాపు నాయకత్వంలో లోపిస్తుంది. వాళ్ళని ఇప్పుడు నేను ఎవరిని చూసి the original Kapu leader అని నమ్మి వాళ్ళని నేను ఆరాధించాలని ఒక సగటు కాపుగా నాకు తెలియట్లా. దీన్ని వీలైనంత వరకు ముద్రగడ లాంటి వాళ్ళు కావచ్చు, రాధా లాంటి వాళ్ళు కావచ్చు, కంట్రోల్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.